అందరికీ నమస్కారం అండి ఓం నమ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాత్రే నమ ఆగస్ట్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం నాడు వృషభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే చిత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు మృగశిర ఒకటి రెండు పదములు ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ పదిహేనవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తేదీ దశమి ఏకాదశి నక్షత్రం జ్యేష్ట కరణం గర వనిజ పక్షం శుక్లపక్షం యోగం వైద్యుతి రోజు గురువారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల మూడు నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల యాభై నిమిషం నుండి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ శుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి గురువారం నాడు అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపండి మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి ఎందుకంటే మీ లవర్ అంతుపట్టిన మూడ్లో ఉంటారు పని చేసే చోట తలెత్తగలిగే వ్యతిరేకతను ఎదుర్కోవడానికి విచక్షణను ధైర్యాన్ని కలిగి ఉండండి ఏ పరిస్థితుల వలన కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి సమయం చాలా విలువైనది అని మర్చిపోకండి ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయమై వైవాహిక జీవితంలో మీరు క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవచ్చు పోతే దయచేసి మీ సహనాన్ని కోల్పోవద్దు పరిస్థితిని అర్థం చేసుకున్నట్టుగా ప్రయత్నించండి తర్వాత రేక్ట్ అవ్వండి కావున మీరు మీ ప్రేమైన వారికి మీ మీద నమ్మకం పెరగడానికి మీ యొక్క ప్రేమ మరోమిట్ ఎక్కడానికి వీలుపడేలా చెప్పండి నా పిపాస మీకు కొత్త స్నేహితులను పొందడానికి ఉపయోగపడుతుంది ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకువస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికే సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈరోజు ఎంతో లక్కీగా భావిస్తారు ఆధ్యాత్మిక ప్రదేశాలలో మీ సమయాన్ని గడపటం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది మీకు మానసిక అనారోగ్యం కలిగించే లోపల మీ వ్యతిరేకత ఆలోచనలను వదిలించుకోవాలి దానికోసం మీరు దాన ధర్మాలు సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు మీకు చిరకాలంగా ఉన్న అప్పులను తేచేస్తారు మీ మత్తైన ఫాంటసీలను మీరక ఎంత మాత్రమో కలగనాల్సిన అవసరము లేదు అవి ఈరోజే నిజం కావచ్చు అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు అసలు బంధుత్వాలనే వదులుకుందాం అనేటంత తగాదాలు తరచూ అవుతుంటాయి ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు ఒంటరిగా ఉండటం చాలా ఇబ్బందిగా ఉంటుంది మరీ ముఖ్యంగా మీరు చేయడానికి ఏమీ లేనప్పుడు అవునా దాని నుండి బయటపడడానికి స్నేహితులతో గడపండి విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పెళ్ళలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికే ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాలలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి అతిథుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడూ వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎనడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణమూ లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠ బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లే మయమేనని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానున్నది ఈరోజు మీకు అంత మంచిగా ఉంటుంది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు వృషభ వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు వృషభ వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి సాయంత్రం తులసి మొక్క ముందు దీపం వెలిగించండి మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుస్తుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి